ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మీడియా ముందుకు రావడం ఎందుకంటే, ఈరోజు సత్యసాయి జిల్లా నూతన కమిటీ ఒక నెలలోపు ఇక్కడ ప్రజల కోసం, ప్రజా సమస్యల కోసం, ప్రజల హక్కుల కోసం ఇక్కడ నూతన కమిటీ ఏర్పాటు చేస్తాం. గ్రామంలో కానీ మండలంలో కానీ ఈ జిల్లా వైడు ఎన్ని మండలాలు ఉన్నాయో అన్ని మండలాలకు కూడా ప్రజల కోసం నూతన కమిటీలు కూడా ప్రారంభం చేసి ఇక్కడున్న ప్రజా సమస్యలను పరిష్కరించే విధంగా ఆల్ ఇండియా ప్రజా హక్కుల పోరాట సమితి నాయకత్వం పనిచేస్తుందని ఈ సందర్భంగా ప్రజల ఎదుట, మీడియా ఎదుట కూడా తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా గత ప్రభుత్వంలో మరి ఎస్సీ కార్పొరేషన్లు అయితేనేమి, ఎస్టీ కార్పొరేషన్లు అయితేనేమి, బీసీ కానీ మైనార్టీ కార్పొరేషన్లు అయితేనేమి, ఓసీ కార్పొరేషన్లు అయితేనేమి, అన్ని కార్పొరేషన్లకు మరి నిధులు మంజూరు చేయాలని చెప్పి ఆల్ ఇండియా ప్రజా హక్కుల పోరాట సమితి తరఫున డిమాండ్ చేస్తున్నాం. చేయని పక్షంలో మేము ఉద్యమించడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే ఐదేండ్ల పరిపాలనలో, జగన్ పరిపాలనలో ఏమి కూడా పేదవారికి పథకాలు ఉన్న పథకాలు కూడా రద్దు చేయడం చాలా బాధాకరం. ఉదాహరణకు హిందువుల పండగ కానీ, ముస్లిం పండుగ కానీ, క్రిస్టియన్ పండుగ కానీ సరుకులు స్టోర్ ద్వారా పంపిణీ చేస్తూ ఉండ్రి. ఆ సరుకులు ఆపేయడం అన్నది చాలా బాధాకరం. ఇవి కూడా వెంటనే ఈ ఈ ప్రభుత్వంలో కూడా మంజూరు చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఎక్కడ చూసినా ఈరోజు మహిళలపైన దాడులు జరుగుతున్నాయి, చిన్నపిల్లలపైన దాడులు. మరి నంద్యాల కాడ ఏడో క్లాస్ చదువున్న పాపపై దాడి జరిగింది. మరి ఆ పాప కూడా చిన్న పాప చనిపోవడం జరిగింది. ఇలాంటి దాడులన్నీ కూడా అరికట్టే విధంగా కేంద్ర రాష్ట్రం ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి. నార్పల్లో కూడా మరి చిన్న పాపపై కూడా ఇలాగే మరి అత్యాచారం కూడా చేసేదానికి సిద్ధపడినారు. ఇలాంటి పరిస్థితులు ఎక్కడ చూసినా బందలవాడలో కూడా ఒక అమ్మాయిని మరి అత్యాచారం చేసి చంపేస్తే కూడా దిక్కొచ్చే వాళ్ళు లేరు. ఎందుకు ఈరోజు ఇంతగా దాడులు జరుగుతున్నాయి? మహిళల కోసం కొత్త చట్టాన్ని కూడా తేవాలని చెప్పి కూడా మేము ఆల్ ఇండియా ప్రజా హక్కుల పోరాట సమితి తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఆల్ ఇండియా ప్రజా హక్కుల పోరాట సమితి నాయకత్వం రెండు వేల పద్దెనిమిదిలో ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం మేము స్థాపించినాము. అప్పటి నుండి ఇప్పుడు వరకు కూడా ఎక్కడ అన్యాయం జరిగినా కూడా మేము వ్యతిరేకిస్తున్నాం, ఖండిస్తున్నాం, ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా పేదవాళ్ళకు అడుగడుగునా అన్యాయం జరుగుతూ ఉంది. ఇది ఎంత మాత్రం కరెక్ట్? చూడు, ఎక్కడ చూసినా పేదవాళ్ళకే మరి అన్యాయం జరుగుతుంది. పేదవాళ్ళపైనే మీరు అక్రమంగా ఈరోజు కేసులు కడుతున్నారు. ఎక్కడ చూసినా పేదవాళ్ళ భూములు లాక్కుంటున్నారు. ఇది చాలా బాధాకరం.
భూ కబ్జాలు ఎక్కువైనాయి.
దీనిపైన ఎక్కువగా జరుగుతున్నాయి, భూ కబ్జాలు జరుగుతున్నాయి. పేదవాళ్ళపైన అనవసరంగా మరి నైనా కేసులు కడుతున్నారు. దీనిపైన మేము ఖచ్చితంగా అయితే మేము వ్యతిరేకిస్తాం, ప్రశ్నిస్తాం. ఎక్కడ అన్యాయం జరిగినా కూడా మన రాష్ట్ర వ్యాప్తంగా కాదు, ఎక్కడ అన్యాయం జరిగినా కూడా మన దేశవ్యాప్తంగా ఎక్కడ అన్యాయం జరిగినా కూడా మేము వ్యతిరేకిస్తాం, ప్రశ్నిస్తాం. నూతన కమిటీ కూడా ఇక్కడ సత్యసాయి జిల్లాకు ఏర్పాటు చేస్తాం. ఇక్కడ ఉన్న ప్రజా సమస్యలు ఏ ఉన్నా కూడా దానిపైన బలమైన ఉద్యమాన్ని చేపట్టేదానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో ప్రజల కోసమే బలమైన ఒక చట్టాలను కూడా ఏర్పాటు చేసే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో మేము పోరాడడానికి కూడా సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.